విశాఖ కైలాసగిరిపై అడ్వెంచర్ స్పోర్ట్స్ టూరిస్టులకు కిక్కిస్తోంది. సముద్ర మట్టానికి నూట ఇరవై అడుగుల ఎత్తులో జిప్ లైన్, స్కై సైక్లింగ్తో థ్రిల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నూట యాభై మీటర్ల పొడవునా గ్రావిటీతో ప్రయాణం చేస్తూ విశాఖ అందాలను డిఫరెంట్గా చూడటం కొత్త అనుభూతి అంటున్నారు పర్యాటకులు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు.
పర్యాటకానికి అడ్వెంచర్ తోడైతే ఆ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రస్తుతం ఇలాంటి అనుభూతినే కైలాసగిరికి వస్తున్న పర్యాటకులు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన స్కై సైక్లింగ్, జిప్ లైన్ ను క్రేజ్ పెరుగుతోంది. ప్రస్తుతం ఇది జిప్ లైన్ మార్గం. ఇక్కడ నూట యాభై మీటర్లుండే ఈ జిప్ లైన్ అంతా కూడా ఫుల్ గ్రావిటీ మీద నడుస్తుంది. విశాఖ వచ్చే పర్యాటకుల్లో ప్రతి పది మందిలో ఎనిమిది మంది కైలాసగిరిని టచ్ చేస్తారు. ఇక్కడ నుంచి విశాఖ సిటీ అందాలు కావచ్చు, లేకపోతే బీచ్ను చూసినా అదొక మరపురాని అనుభూతిగా మిగులుతుంది. అటువంటి చోట ఇప్పుడు అడ్వెంచర్ స్పోర్ట్స్ ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ విఎంఆర్డిఏ ఒక ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం ఈ జిప్ లైన్ కానీ స్కై సైక్లింగ్ కానీ ఆదరణ పెరుగుతోంది. అసలు ఇట్లాంటి వాతావరణంలో రెండు కొండల మధ్య ఒక జిప్ లైన్ ను లో స్కై డ్రైవ్ చేయడం అనేది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ గా టూరిస్టులు చెప్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర హైదరాబాద్ నుంచి వచ్చిన కొంతమంది పర్యాటకులు ఉన్నారు. ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేశారు ఇక్కడ?
అది చాలా బాగుందండి, చాలా ఎక్సైట్మెంట్ ఉండే. ఆ మధ్యలో చిన్న కొంచెం భయం వేసింది, కానీ మిగతా rest of that super enjoy super ఉండే, బాగా ఎంజాయ్ చేసాం మేము.
అంటే జిప్ లైన్ నుంచి బీచ్ చూసినప్పుడు కానీ లేకపోతే కైలాసగిరిని చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
అది వ్యూ చెప్పలేం, మాటలో చెప్పలేం, వెరీ బ్యూటిఫుల్ ఉండే అసలు అది.
ఓకే, సో ఇప్పుడు ఒక హైట్ నుంచి చూడాలంటేనే కిందకి తీస్తే కళ్ళు తిరుగుతాయి కదా, మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది?
మ్మ్. అంటే నాకు కొంచెం భయం హైట్స్ అంటే, కానీ ఫస్ట్ భయం వేసిన తర్వాత ఎంజాయ్ చేశాను. చాలా బాగుంది, మంచి సీ వ్యూ ఉంది, గ్రీన్ ఏరియా బాగుంది, చాలా బాగుంది.
సో అంటే మధ్యలోకి వచ్చినప్పుడు ఎట్లాంటి ఫీల్ వచ్చింది?
ఆ, మంచి ఫీల్ వచ్చింది. ఫస్ట్లో భయం వేసింది కానీ లాస్ట్లో బాగా ఎంజాయ్ చేసాము. ఆ, మంచి వ్యూ తోటి బాగుండే, హాయిగా ఎంజాయ్ చేసి వచ్చాము.
రైట్, ఇక్కడ ఉండే ఎవరైతే పర్యాటకులు వస్తున్నారో పర్యాటకులకు రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి వాళ్ళకి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం ఒకటైతే, సేఫ్టీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ దిశగా విఎంఆర్డిఏ చాలా కీలకమైన చర్యలు తీసుకుంది. ప్రధానంగా ఈ జిప్ లైన్ ఎక్కడైతే రన్ అవుతుందో రన్ అవుతున్న ఈ వన్ ఫిఫ్టీ మీటర్స్ కూడా పూర్తిగా గ్రావిటీ మీద రన్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి విద్యుత్ పరికరాలు కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏమి ఉండవు, ఇది పూర్తిగా గ్రావిటీ మీద వస్తుంది కాబట్టి సేఫ్టీ వైజ్ కూడా ఇది చాలా ముఖ్యమైనది. చాలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని కూడా చెప్తున్నారు. జాయింట్ వెంచర్ గా విఎంఆర్డీఏ దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది. విశాఖపట్నానికి వచ్చే పర్యాటకులు చాలా మందికి అడ్వెంచర్ చేయాలనే ఆలోచన ఉంటుంది. ఇప్పటికే స్కూబా డైవింగ్ కానీ లేకపోతే ఇతర వాటర్ స్పోర్ట్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ టైం ఒకవైపు ఆకాశంలో విహరిస్తూ కిందనే ఉన్న సముద్రాన్ని చూడడం అనేది నిజంగానే ఒక మంచి అనుభూతి. అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇప్పటివరకు ఇతర దేశాల్లో అందుబాటులో ఉన్నాయి, కానీ ఫస్ట్ టైం విశాఖపట్నంలో ఈ ఎక్స్పీరియన్స్ రావడం అనేది పర్యాటకులకు కాస్త ఆనందాన్ని ఇస్తుంది. ఒకవైపు కళ్ళు తిరిగే హైట్లో నుంచి మొత్తం సిటీని చూడడం కానీ, లేకపోతే సిటీలో ఉన్న అందాలను, కైలాసగిరి అందాలను చూడడం అనేది ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ గానే టూరిస్టులు చెప్తున్నారు. ఓవరాల్ గా ఈ zip line project, zip line కానీ స్కై సైక్లింగ్ ప్రాజెక్టుకు మంచి ఆదరణ లభిస్తుంది. విశాఖ కైలాసగిరిపై అడ్వెంచర్ స్పోర్ట్స్ ప్రారంభమైన తర్వాత టూరిస్టుల సంఖ్య కూడా క్రమేపీ.